PDSU करे पुकार।
इंकलाब जिंदाबाद।
PDSU करे पुकार।
इंकलाब जिंदाबाद।
जीना है तो मरना सीखो।
कदम कदम पर लड़ना सीखो।
जीना है तो मरना सीखो।
कदम कदम पर लड़ना सीखो।
PDSU जीना है तो मरना सीखो।
जिंदाबाद। कदम कदम पर लड़ना सीखो।
जीना है तो मरना सीखो।
कदम कदम पर लड़ना।
Silent, silent.
ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం PDSU ఆవిర్భవించి ఈ సంవత్సరంతో 50 సంవత్సరాలు నిండాయి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రాల్లో విద్యార్థి సమాజంలో చెరగని ముద్ర వేసి, పోరాటాలే ఊపిరిగా, ఉద్యమాలే శ్వాసగా, విద్యార్థుల సమస్యల పరిష్కారమే ఏకైక లక్ష్యంగా ఈ వ్యవస్థలో మార్పు రావాలని, విద్యా విధానంలో సమూల మార్పు రావాలని, శాస్త్రీయ విద్య రావాలని పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తూ రెండు రాష్ట్రాల్లో చెరగని ముద్ర వేసి ఇప్పటికీ విద్యార్థి లోకానికి ఆశాకిరణంగా ఒక స్ఫూర్తినిచ్చి చైతన్యాన్ని నింపి ముందుకెళ్తున్న ఈ యొక్క PDSU ఈ సంవత్సరం 50 వసంతాల ఉత్సవాలు జరుపుకోవడం PDSU పూర్వ విద్యార్థులుగా మాకు చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. ఈ PDSU ఉద్యమం ఇంకా మున్ముందుకు పోవాలని, ఈ యొక్క 50 వసంతాల ఉత్సవం PDSU ఉద్యమ గమ్యానికి, మార్గనిర్దేశానికి ఒక బాట వేయాలని ఈ యొక్క సభల సందర్భంగా హైదరాబాద్లో అక్టోబర్ 24న జరగబోయే 50 వసంతాల ఉత్సవాల్ని విజయవంతం చేయాలని, శాస్త్రీయ విద్య సాధన కోసం, సమసమాజ స్థాపన కోసం గట్టి పునాదులు వేస్తూ తమ ఉద్యమాన్ని నిర్మించడానికి తగిన మార్గాన్ని రూపొందించుకోవడానికి ఈ సభలు ఉపయోగపడతాయని ఆశిస్తూ, ఈ విద్యార్థి లోకానికి మా పూర్వ విద్యార్థుల తరఫున విప్లవాభినందనలు తెలియజేస్తూ, మీరు ముందుకెళ్ళాలని, పదండి ముందుకు, పదండి తోసుకు, పదండితో ముందుకు పై పైకి అని ముందుకెళ్తూ, ఈ సమాజం మనది, ఈ భవిష్యత్తు మనది, మన మీ భవిష్యత్తును సాధించడానికి ముందుకెళ్ళాలని, అందరూ ఒక స్ఫూర్తిని పొందాలని విజ్ఞప్తి చేస్తూ, ఈ మహాసభలకు, ఈ యొక్క ఉత్సవాలకు పూర్వ విద్యార్థులందరూ కదిలి రావాలని, ఈ యొక్క ప్రజెంట్ విద్యార్థులకు ఉత్సాహాన్ని ఇవ్వడానికి, స్ఫూర్తినివ్వడానికి ముందుకు రావాలని మేము పూర్వ విద్యార్థులుగా మాజీ పూర్వ విద్యార్థులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
50 వసంతాలను జరుపుకుంటున్నటువంటి ప్రస్తుత తరానికి చెందినటువంటి PDSU తరానికి విద్యార్థులకు పూర్వ విద్యార్థులుగా అభినందనలు తెలియజేస్తున్నాము. గత మా అనుభవాలని ఇప్పుడు మీ కార్యాచరణని రంగరించి భవిష్యత్తులో విద్యారంగంలో వస్తున్నటువంటి నూతన మార్పుల ఎడల, విద్యార్థుల్లో వస్తున్నటువంటి మానసిక స్థితిగతుల్లో వస్తున్నటువంటి మార్పుల ఎడల దానికి అనుగుణమైనటువంటి పటిష్టమైనటువంటి కార్యాచరణని మీరు ఈ 24 అక్టోబర్న తీసుకుంటారని, అదేవిధంగా భవిష్యత్తులో మరింత ఉత్తేజకరమైనటువంటి విద్యార్థి ఉద్యమాలను నిర్మించడానికి మా సహకారాన్ని కూడా తీసుకుంటూ మమ్మల్ని అందరినీ ముందుకు ముందుకి మరింతగా ఉత్సాహపరుస్తారని భావిస్తూ ఈ అక్టోబర్ 24న పూర్వ విద్యార్థులుగా మనందరము కూడా ఇప్పుడున్నటువంటి విద్యార్థులకు పూర్తి సహాయ సహకారాలను అందిస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అందరికీ ఇప్పుడు ఈ సమావేశం తరపున విజ్ఞప్తి చేస్తూ.
నక్సల్బరీ స్ఫూర్తితోని ఉత్తుంగ తరంలా తెలంగాణ రాష్ట్రంలో ఉస్మానియా యూనివర్సిటీలో జార్జ్ రెడ్డి, జంపాల చంద్రశేఖర్ ప్రసాద్ నాయకత్వాన ఏర్పడిన PDSU విద్యార్థి సంఘం నేటికి 50 వసంతాలు పూర్తి చేసుకోవడం చాలా ఆనందకరమైన విషయం. జరుగుతున్న మార్పులకు అనుగుణంగా సజీవంగా ఉంటూ విద్యార్థుల సమస్యల పట్ల, సమాజం కోసం సమాజంలో వస్తున్న మార్పుల పట్ల ఒక ఆలోచనతో ముందుకెళ్తున్న విద్యార్థి సంఘం ఈరోజు 50 వసంతాల ఉత్సవాలను జరుపుకోవడం చాలా గొప్ప విషయం. ఈ 50 వసంతాల ఉత్సవాల సందర్భంగా గతంలో పనిచేసిన PDSU పూర్వ నాయకత్వం అంతా కూడా, ఈనాడు పనిచేస్తున్న PDSU నాయకత్వం అంతా కూడా ఒక్క దగ్గరికి వచ్చి PDSU ఇన్నేళ్లలో సాధించిన విజయాలు, సమాజంలో చూపించిన ప్రభావం, రేపు సమాజ మార్పు కోసం ఎట్లా పనిచేయాలనే అంశాలన్నీ కూడా చర్చించుకోవడం కోసం ఈ 50 వసంతాల వేడుక ఒక వేదిక కావాలని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. గతంలో నుంచి ఈనాటి వరకు వస్తున్న మార్పులన్నింటినీ కూడా కూలంకషంగా చర్చించి సమాజం పైన తమ ప్రభావాన్ని చూపించే విధంగా ఈనాడు ఏమాత్రం ఆలోచన లేకుండా ఒకవైపు ఫాసిస్టు శక్తులు పెరుగుతున్న పరిస్థితుల్లో విద్యార్థి లోకం అంతా కూడా ఒక స్థాయిలో ముందుకెళ్లే విధంగా, ఒక ఆలోచన వైపు వెళ్లే విధంగా ఈ సభలన్నీ కూడా జరగాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా పిలుపునిస్తూ, గతంలో పనిచేసిన వాళ్ళందరూ, ఇప్పుడు పనిచేస్తున్న విద్యార్థులందరూ కూడా అక్టోబర్ 24న జరిగే 50 వసంతాల వేడుకను విజయవంతం చేయాలని చెప్పేసి పిలుపునిస్తున్నాం.